పహల్గాం ఉగ్రదాడితో తీవ్ర ఆవేదనకు గురైన ఇండియా ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాల్ని నేలమట్టం చేసింది. ప్రతిదాడికి దిగిన పాకిస్తాన్ను గజగజ వణికించింది. ఆ దేశంలోని వైమానిక స్థావరాల్ని దెబ్బతీసింది. భారత ప్రతాపాన్ని ఎదుర్కోలేక పాక్ బిక్కమొహం వేసింది. చైనా నుంచి కొనుగోలు చేసిన గగనతల రక్షణ వ్యవస్థ భారత అస్త్రాల్ని నిలువరించలేకపోయింది. దీంతో ఆ వ్యవస్థకు స్వస్తి పలికి జర్మనీ నుంచి అధునాతన రక్షణ వ్యవస్థను కొనుగోలు చేయాలని పాక్ అడుగులు వేస్తోంది. ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ క్షిపణుల్ని ప్రయోగించినట్లు భారత్ ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. కానీ తమ వైమానిక స్థావరాలపై భారత్ బ్రహ్మోస్ క్షిపణుల్ని ప్రయోగించిందని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ బహిరంగంగా వ్యాఖ్యానించారు.
India again launched missile attacks, BrahMos, and hit Pakistan's various provinces, including airport in Rawalpindi and other places.
దీనిని బట్టి భారత్ పూర్తి స్థాయిలో దాడి చేస్తే తట్టుకోలేమని పాక్ ముందుగానే గ్రహించింది. ముఖ్యంగా బ్రహ్మోస్ క్షిపణుల విధ్వంసాన్ని అడ్డుకునేందుకు ప్రత్యేక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు పావులు కదుపుతోంది. పాకిస్తాన్ ప్రస్తుతం చైనా నుంచి కొనుగోలు చేసిన HQ-9, HQ-16 గగనతల రక్షణ వ్యవస్థల్ని వినియోగిస్తోంది. ఇటీవల భారత్ ప్రయోగించిన డ్రోన్, క్షిపణి దాడుల్ని ఇవి నియంత్రించలేకపోయాయి. అంతేకాకుండా పాక్ చెబుతున్నట్లు ఒకవేళ భారత్ బ్రహ్మోస్ క్షిపణుల్ని వినియోగించినా వాటిని ఎదిరించే సత్తా ఈ రెండు రక్షణ వ్యవస్థలకు లేనట్లు తేలిపోయింది. ఈ నేపథ్యంలో ఖచ్చితమైన పరిష్కార మార్గాన్ని కనుగొనేందుకు పాక్ సిద్ధమైంది. ఈ క్రమంలోనే గత మూడేళ్లుగా రష్యా అలుపెరగని యుద్ధం చేస్తున్న, సమర్థంగా తిప్పికొడుతున్న ఉక్రెయిన్ వినియోగిస్తున్న గగనతల రక్షణ వ్యవస్థను సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఈ సాంకేతికతను ఉక్రెయిన్ జర్మనీ నుంచి కొనుగోలు చేసింది. గతేడాదిలో రష్యా ప్రయోగించిన 60 క్షిపణుల్ని సమర్థంగా నేలకూల్చినట్లు నెల రోజుల క్రితం ఉక్రెయిన్ ప్రకటించింది. జర్మనీ నుంచి కొనుగోలు చేసిన IRIS-T SLM గగనతల రక్షణ వ్యవస్థను వినియోగించినట్లు తెలిపింది. డీల్ డిఫెన్స్ సంస్థ తయారు చేసిన ఈ వ్యవస్థ రష్యాకు చెందిన P-800 onyx క్షిపణుల్ని సమర్థంగా ఎదుర్కొంది. ఈ క్షిపణులకు భారత్ రూపొందించిన బ్రహ్మోస్ క్షిపణులకు దగ్గరి పోలిక ఉన్నట్లు రక్షణ రంగ నిపుణులు చెబుతుంటారు. ఈ నేపథ్యంలోనే వాటిని కొనుగోలు చేసేందుకు పాక్ సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇది భూ ఉపరితలం నుంచి క్షిపణి దాడుల్ని ఎదుర్కొనే మధ్యశ్రేణి రక్షణ వ్యవస్థ. 1990లో తొలిసారిగా జర్మనీకి చెందిన డీల్ డిఫెన్స్ సంస్థ ఈ వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఆ తర్వాతి కాలంలో పలుమార్లు అప్గ్రేడ్ చేసింది. రాడార్, ఆపరేషన్ సెంటర్లు, బహుళ లాంచర్ల వ్యవస్థ లాంటి అధునాతన సాంకేతిక వ్యవస్థల్ని జోడించింది. 360 డిగ్రీల కోణంలో 40 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలని ఈ వ్యవస్థ ఛేదించగలదు. 2023లో జర్మనీ తన రక్షణ అవసరాల కోసం డీల్ డిఫెన్స్ సంస్థ నుంచి 6 ఐరిస్ రక్షణ వ్యవస్థల్ని కొనుగోలు చేసింది. దీనికోసం సుమారు $971.73 మిలియన్ ఖర్చు చేసింది. IRIS-T SLM కొనుగోలు కోసం డీల్ డిఫెన్స్ సంస్థతో పాకిస్తాన్ ఒప్పందం కుదుర్చుకోవడం అంత సులువేం కాదు. ఆ సంస్థలో భాగస్వామ్యం ఉన్న థైసెన్క్రఫ్ మెరైన్ సిస్టమ్స్ అనే సంస్థ భారత్లోని వివిధ రక్షణ ప్రాజెక్టుల్లో కీలకంగా వ్యవహరిస్తోంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా సుమారు 70,000 కోట్లతో భారత్ 6 జలాంతర్గాముల్ని అభివృద్ధి చేస్తోంది. ఈ ప్రాజెక్టుకు ఆ రెండు సంస్థలు సంయుక్తంగా interactive defence and attack systems సరఫరా చేస్తున్నాయి. అంతేకాకుండా భారత్కు చెందిన రిలయన్స్ డిఫెన్స్, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థలతో డీల్ డిఫెన్స్కు కీలక ఒప్పందాలున్నాయి. ఈ నేపథ్యంలో కీలకంగా ఉన్న భారత్ను కాదని పాకిస్తాన్తో ఒప్పందం కుదుర్చుకునేందుకు ఆ సంస్థలు ముందుకొచ్చే అవకాశాలు కనిపించటం లేదు. పాకిస్తాన్లో దాదాపు 45% మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారే. అంతేకాకుండా అభివృద్ధిని పక్కకు నెట్టి రక్షణ కోసం నిధులు భారీగా ఖర్చు చేస్తున్నారని ఆ దేశంలోనే నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. గత నెలలో IMF నుంచి బిలియన్ డాలర్లు, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి మరో $800 మిలియన్ పాక్ అప్పు తీసుకుంది. ఈ పరిస్థితుల్లో పాక్ అంతా భారీ మొత్తం చెల్లించి రక్షణ వ్యవస్థను కొనుగోలు చేస్తుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకవేళ చైనాకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే ఇప్పటి వరకు మద్దతిస్తున్న చైనా కూడా పాక్కు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. ఇన్ని ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో పాక్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.